Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో శివరాత్రి రోజు వ్లాగ్ అయితే చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చివరి వరకు అయితే చూసేయండి. ఇంక ఇక్కడ శివరాత్రి ముందు రోజు నైట్ అయితే ఈ విధంగా మార్కెట్ నుంచి అయితే పూలు అవి తీసుకొచ్చామన్నమాట. అరటిపళ్ళు అవి పూలు అయితే ఇక్కడ ఫస్ట్ టైం ఈ విధంగా దొరకడం ఈ పూలు. ఇంకా శివరాత్రి అని చెప్పాము, బయట అయితే మార్కెట్లో అయితే దొరికాయంట, తీసుకొని వచ్చారు. ఇంకా అలానే ఈ పూలతో పాటు మనకి జిల్లేడు పూలు ఏవో అంటారు కదా, ఈ విధంగా ఈ ముచ్చుతో కూడా అమ్మారంట, ఇవి కూడా తీసుకొని వచ్చారు. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను పూలు అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా నైట్ భోజనాలు అవి అయిపోయిన తర్వాత అయితే స్టవ్ అదంతా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. వీడియోని అయితే కంటిన్యూస్గా చూసేయండి, మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తాను. ఇంక ఇది శివరాత్రి రోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే ఏం తొందరగా అయితే ఏం లేవలేదు, ఎప్పుడులానే 5:30కి అయితే లెగిసాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత అయితే ఇల్లు అది క్లీన్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసి ఇంకా మాపింగ్ అది పెట్టేశాను. మాపింగ్ పెట్టింది అదేం వీడియో అయితే ఇంకా తీయలేదు. మాపింగ్ అది పెట్టి స్నానం అది చేసి వచ్చిన తర్వాత అయితే బయట అయితే కడిగేశాను. బయట కడిగేసి అయితే ముగ్గు పెట్టాను. బయట అయితే నేను మామూలుగా ఈవినింగ్ అయితే పెట్టేస్తాను ముగ్గు, కాకపోతే ఆ రోజు మార్నింగ్ ఎలాగా లేచి ఇల్లు అది కడుగుతాం కదా అని చెప్పి అయితే మార్నింగ్ పెడదామని అయితే ముందు రోజు ఈవినింగ్ అయితే ముగ్గు పెట్టలేదు. ఇంకా అది ముగ్గు అది పెట్టేసిన తర్వాత ఇంటికెళ్ళి ఇంకా ఈరోజు ప్రసాదంగా పెసరపప్పు హల్వా అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఆ రెసిపీని అయితే కంటిన్యూస్గా చూసేయండి. ఇంక ఇక్కడైతే పెసరపప్పు హల్వా కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక గ్లాస్ వరకు అయితే పెసరపప్పు యాడ్ చేసుకున్నాను. కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి పెసరపప్పుని, మరీ ఎక్కువ కలర్ మారాల్సిన అవసరం ఏం లేదు. నార్మల్గా ఫ్రై చేసుకొని ఇంకా కుక్కర్లో ఉడకబెడదామని చెప్పి కుక్కర్లో అయితే వేస్తాను ఈ పెసరపప్పుని. బాగా వాష్ చేసుకొని ఒక 3 విజిల్స్ అయితే వేసుకోవాలి.
ఇంకా పప్పు ఉడికే లోపల అయితే ఇక్కడ పూజకి కావాల్సిన దేవుడి సామాన్లు అన్నీ తోమేసి అయితే పెట్టుకుంటున్నాను. మీకు ఇక్కడ విజిలంతా పోయాకైతే చూపిస్తున్నాను. పెసరపప్పు అయితే ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. పెసరపప్పు మనకు తొందరగానే ఉడికిపోతుంది. ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి ఈ హల్వా కోసం. ఇంకా దీన్ని అయితే ఒకసారి ఈ విధంగా కవ్వంతో కలిపేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకొని దీంట్లో ఒక్క స్పూన్ వరకు అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. నెయ్యి బాగా కొద్దిగా వేడయ్యాక దీంట్లో చిన్న పీసెస్గా కట్ చేసుకొని జీడిపప్పును అయితే యాడ్ చేసుకోవాలి. జీడిపప్పుని లైట్గా ఫ్రై చేసుకొని కొద్దిగా కలర్ మారాక వీటిని తీసి వేరే బౌల్లో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు అయితే గోధుమ పిండి అయితే యాడ్ చేశాను. మీరు ఇదే ప్లేస్లో గోధుమ నూక కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. నేను ఇక్కడైతే గోధుమ పిండి యాడ్ చేసి లైట్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం ఉడకబెట్టి పెట్టుకున్న పెసరపప్పును అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పెసరపప్పు అంతా ముద్దలా దగ్గరికి అయిపోవాలన్నమాట. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి కొద్దిగా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ముద్దగా అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం ఒక గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు పంచదారను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పంచదార అంతా కరిగాక ఈ విధంగా కొద్దిగా పలచగా అయితే అవుతుంది. అలానే మనం మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఒక గ్లాస్ పెసరపప్పుకి పావు గ్లాస్ వరకు నెయ్యి అయితే పడుతుంది ఈ హల్వాకి. ఇంకెక్కడ నేను నెయ్యి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను రెడ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొద్ది బాగా కనిపిస్తుంది అని చెప్పి ఇక్కడ రెడ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశాను. ఇంకా అదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను యాలకుల పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది పంచదార అలానే యాలకులు కలిపి అయితే పౌడర్ చేసిందనమాట ఆ పొడి. ఇంకా దీన్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా దగ్గరగా అయ్యాక ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అలానే కొద్దిగా నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకొని ఇది ఇంకా దగ్గరగా అయిపోవాలి. ప్యాన్ నుండి సపరేట్ అయితే అప్పుడు మనకి హల్వా రెడీ అయినట్టు.
అలానే ఇది ఈ ప్రాసెస్ అంతా, ఈ హల్వా అంతా మనం సిమ్లోనే చేసుకోవాలి, హైలో పెట్టకూడదు. సిమ్లోనే చేసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. కొద్దిగా టైం పడుతుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, దగ్గర అవుతుంది అనమాట. ఈ విధంగా ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది, చూస్తున్నారు కదా. ఇదిగోండి, ఈ విధంగా సపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా దేవుడికైతే శివరాత్రి రోజు ఈ విధంగా పెసరపప్పు హల్వాని అయితే పెట్టాను అనమాట నైవేద్యంగా. ఇంక ఇక్కడ ప్రసాదం అయితే చేసిన తర్వాత ఇంకా పూజకని చెప్పి ఇక్కడ పువ్వులన్నీ పటాలుగా అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. వీడియోని అయితే కంటిన్యూస్గా చూసేయండి. శివరాత్రి రోజు అయితే ఇంట్లో ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. జాగారాలు ఉపవాసాలు అవైతే ఏం చేయట్లేదండి. నార్మల్గా ఇంట్లో పూజ చేసుకొని గుడికైతే వెళ్ళి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ పూజ అది అయిపోయిన తర్వాత ఈ మధ్య మార్చి 12th మా బాబు బర్త్డే అనమాట. అందుకని చెప్పి ఇక్కడ వాళ్ళ మామ అయితే ఆడి కోసం గిఫ్ట్స్ అవి అయితే పంపించాడు. వాటిని అయితే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాం ఇప్పుడు. ఏం పంపించాడు ఏంటని చూద్దామని చెప్పి. ఈ విధంగా అయితే ప్యాక్ చేసి డ్రెస్సెస్ గిఫ్ట్స్ అవి అయితే పంపించారు. అలానే మా బాబుకి మీరు కూడా అడ్వాన్స్గా విష్ అయితే చేసేయండి. అలానే మీ బ్లెస్సింగ్స్ని కూడా అందించండి. ఇంకా వీటిని అయితే గిఫ్ట్స్ని అయితే ఏవి ఓపెన్ చేయలేదనమాట. బర్త్డే రోజు ఓపెన్ చేద్దామని చెప్పి ఇంకా ఎక్కడక్కడైతే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే గుడికి అయితే వెళ్ళాలి. ఇంకా ఇక్కడ గుడికి వెళ్ళడానికి అయితే అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇవన్నీ ఈ బ్యాగ్లో అయితే సర్దుకుంటున్నాను.
ఇంక ఇక్కడ రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అక్కడ అన్నదానం చేస్తున్నట్టున్నారు, అక్కడ వంటలు అవి అయితే చేస్తున్నారు. ఇంకా ఇంటికి వచ్చేసరికి అయితే ఎక్కడ అయితే అక్కడే ఉన్నాయన్నమాట గిన్నెలు అవి. వాటన్నింటినీ ఇప్పుడు క్లీన్ చేయాలి. ఇంకా నేనైతే క్లీన్ చేసేస్తాను ఒక్కొక్కటిగా. మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. శివరాత్రి రోజు మా లంచ్ అయితే వెజిటేబుల్ పులావ్, అలానే రైసు, అలానే పప్పు, అలానే రైతా అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా లంచ్ అదే అయిపోయిన తర్వాత కిచెన్లో ఉండే ఈ కబోర్డ్ని అయితే క్లీన్ చేద్దామని చెప్పి అయితే పెట్టుకొని ఆ రోజు అయితే క్లీన్ చేశాను అనమాట. అంటే మొత్తం వీడియో అయితే తీయలేదు, ముందు ఎలా ఉండేది తర్వాత ఎలా ఉండేది అనేది అయితే చూపించాను. ఎలా ఉందో కూడా కామెంట్స్లో చెప్పేయండి. మీరందరూ శివరాత్రిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్స్లో చెప్పేయండి. ఈరోజు వీడియో ఇదే అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye. See you on next video.